అబ్బా, అరే పార ఎన్నో పెడితే.
ఏందయ్యా ఏమో వెతుకుతున్నావు?
అవునే, పొద్దుకి తీసుకొచ్చి గిన్నె పెట్టినే పార కనిపించలేదు, అంతా చూస్తున్నా.
ఇగేందయ్యా గిక్కన్నే ఉండే.
పార అనుకోని ఎత్త మరి పొద్దుకి తీసుకొచ్చి గిదిని ముందర పెట్టినా నల్ల కింద.
ఎవరన్నా తొవ్వల పెడతారా?
తోలు పెట్టకపోతే పెడతారే, కనిపించద్దా అది? దాని వెనక పెడితే మళ్ళీ ఎట్లా కనిపిస్తుంది? పిల్లలు లేరు, ఎటు వేరు కనిపించలేరు.
నిన్న మనం ఊర్లో లేం కదా, మార్కులు తెలుసుకుందామని పోయిర్రు.
ఆ పొలం కాడ ఒడ్లు చెక్కేది ఉంది, పిల్లలు వచ్చినాక ఇంత వంట చేసి వాళ్ళకి పెట్టి నాకు సర్ది పట్టుకొని రా.
పిల్లలకు పెడతా గాని నువ్వు తినేలకు నువ్వేరా, నీ సర్ది తీసుకురాను.
అబ్బో, ఈ మధ్యలో పనికి వంగుతలేవే నువ్వు. పొలం కాడికి వచ్చినందుకే గంత నీళ్ళు కాబట్టి. సరే తీ అత్తతి.
అమ్మా అమ్మా బాపేడే?
ఏమైంది గంత సంతోషంగా ఉన్నావు?
నువ్వు చెప్పమ్మా, బాపు ఎక్కడున్నాడు?
ఎందుకే?
నేను తర్వాత చెప్తా గానీ బాపేడి?
ఇప్పుడే పొలం కాడికి పోయిండు.
అబ్బా బాపుంటే మంచిగా ఉండమ్మా.
ఎందుకురా, నాకు చెప్పకూడదు ఏమన్నా ఉందా?
అయ్యో అది కాదమ్మా, పిచ్చమ్మ. నీకు చెప్పకుండా మేమెందుకుంటామమ్మా? బాపుకి నీకు ఒక్కసారి చెప్తామని ఆగుతున్నాం అంతే.
ఏంది అది?
మేమిద్దరం ఫస్ట్ క్లాస్ లా పాస్ అయినాం.
మీ బాబుకు తెలిస్తే పొలం కన్నా ఎగిరి గంతేస్తాడు.
శివ.
ఇక ఆవు వాళ్ళదే.
ఆవు మనదే, మాదే.
ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అది?
ఓ ఐదారు లీటర్ల పాలు ఇస్తుంది. ఇప్పుడు చాలా రోజులు అయింది.
ఐదారు అవుతుందా?
అయ్యో మన లింగాన్ని పోతాడు సర్పంచ్ సాబ్.
లింగనా, ఎటు పోతున్నావు?
సర్పంచ్ సాబ్ పొలం కాడికే.
నీకు విషయం తెలుసా?
తెలియదు సర్పంచ్ సాబ్.
లింగన్న, నీకు తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా?
లేకపోతే కావాలని నాతో అబద్ధాలు ఆడుతున్నావా?
అరే దేని గురించి మాట్లాడుతుర్రే మీరు అసలు? నాకు తెలియదు. అదేదో తెలుసుంటే మీరే చెప్పుండ్రి.
ఏంది నేనే చెప్పన్నా? నీ కొడుకు బిడ్డ ఇద్దరు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు, పేపర్లో కూడా వచ్చింది. నీ పిల్లలు నీకు చెప్పలేరా? లేకపోతే నాకు దావత్ ఏ పడితే అని అబద్ధాలు ఆడుతున్నావా? ఆహా, ఏ ఉన్నారా లింగి?
నాకు నిజంగా తెలియదు సర్పంచ్ సాబ్. మేము నిన్న ఊరికి పోయినాం, నేను ఇగో ఇయ్యాలనే వచ్చిన. ఎంత మంచి ముచ్చట చెప్పారు సర్పంచ్ సాబ్. మీ నోట్లో కిలో కిలో కాదు రెండు కిలోల చక్కెర పోతా నేను. నేను ఇక పొలం కాడికి పోను, నేను మా ఇంటికే పోతా.
ఏ లింగ లింగ ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇట్రా, ఇట్రా, లింగా, ఇట్రా, ఇట్రా, లింగా, ఇట్రా. ఏ, బా, ఎట్లా ఉరుకుతుందా?
అది కాదు లింగయ్య, ఏదో తమాషా కన్నా నీ ఇద్దరి పిల్లల మన ఊరికి మంచి పేరు వచ్చింది. సర్పంచ్గా నాకు మన ఊరికి ఇంత పేరు వచ్చిందంటే నీ వల్లనే కదా. నీ అంత అదృష్టవంతులు ఎవ్వరు లేరు లింగయ్య.
నిజంగానా సర్పంచ్ సాబ్? నేను నేను అదృష్టవంతునేనా? నేను నిజంగా అదృష్టవంతునేనా?
అరే లింగయ్య, బాధపడ బాధపడక, నిజంగా అదృష్టవంతునివే. ఒక్కొక్క లక్షలు లక్షలు ఖర్చు పెట్టినా నీ పిల్లలకి వాళ్ళు చదువుతలేరు. అలానే నీ పిల్లలు సర్కారు బడిలో చదివి, సర్కారు కాలేజీ చదివి మంచి మంచి మార్కులు తెచ్చుకున్నారు. అలాంటి మన ఊరికి పేరు తెచ్చారు. అంతకన్నా నీకేం కావాలి? నువ్వు బాగా చాలా అదృష్టవంతునివి. సరేనా? ఏం బాధపడకు.
మంచి సర్పంచ్ సాబ్, నేను ఇంటికి పోవాలి, మా సుగుణకు చెప్తా.
సరే చెప్పు.
నేను పొలం కాడికి పోను సర్పంచ్ సాబ్, ఇంటికే పోతా.
సరే పో, సరే పో.
రాజన్న నమస్తేనే. సుగుణా, సుగుణా, అరే పిలిచి నత్తలేదా? ఓ సుగుణా, అరే ఏమైనా ఎన్నిసార్లు పిలిచినా సప్పుడు చేస్తలేవు?
లోపటున్నాయ్యా వినవల్లే. అయినా నువ్వు పొలం కాడికోలేదా?
పోలేదే, పొలం కాడికి పోలే.
ఎందుకు పోలే?
నీకు ఒక శుభవార్త చెప్తాను.
ఏంటది? నడపకుండా చెప్పండి.
అది
బాబు మేము ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినా బాబు.
అవును బాబు.
ఇదే విషయం చెప్తా అనుకున్నాను నేను.
మీరు చెప్పేదాకా ఆగుతుందా అండి?
అంటే మీరు ముగ్గురు కలిసి ఒకటై నన్ను ఆట పట్టిస్తున్నారు అన్నట్టు. సరే,
బాబు సారీ బాబు.
బాబు సారీ సారీ బాబు.
బాబు.
సార్ లింగయ్య అంటే మీరేనా?
అవును సార్.
మేము సిటీ కాలేజ్ నుంచి వచ్చినాం సార్.
రండి సార్, కూర్చోండి.
మీ పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు కదా?
అవును సార్.
మా కాలేజీలో స్కాలర్షిప్ సౌకర్యం కలదు. హాస్టల్ ఫీజు కట్టుకుంటే సరిపోతుంది సార్.
చదువుకునేది పిల్లలు కదా సార్, ఒకసారి వీళ్ళని కూడా అడుగుతా. ఏమంటావు బిడ్డ?
సరే బాపు.
నేను
సరే బాబు.
పిల్లలిద్దరు కూడా సరే అంటున్నారు.
ఓకే సార్, నేను ఇప్పుడు అడ్మిషన్ రాస్తున్నా. రేపు మీ పిల్లల్ని తీసుకొచ్చి జాయిన్ చేయించండి.
నేను రేపు మీ కాలేజీకి వచ్చి వీళ్ళిద్దరిని కాలేజీలో దించిపోతా sir.
Okay sir, welcome.
Thank you sir. నమస్తే సర్పంచ్ సార్.
లింగయ్య, ఈ రాత్రి పూట ఎటు పోతారు?
ఆటో కోసం చూస్తున్నాను.
ఆటో ఎందుకు ఇప్పుడు?
హైదరాబాద్లో పిల్లలు ఇద్దరికి సీట్ వచ్చింది. ఇక రాత్రి పోతేనే కదా పొద్దుగాల ఆయన కాలేజీలో జాయిన్ చేసి వద్దామని అనుకుంటున్నాను.
అవునా, ఆల్ the best పిల్లలు, మంచిగా చదువుకోర్రి.
Thank you.
అమ్మా నాన్నకు మంచి పేరు ఎదుగుతారు అది. అలాగే మన ఊరి పేరు కూడా నిలబెట్టాలి, సరేనా?
ఏ ఓకే.
మంచి సర్పంచ్ సార్.
లింగయ్య, జాగ్రత్త పోయిరండి. మీరు వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయరు, అక్కడ ఉన్నందరూ మనోళ్ళే, సరేనా? పిల్లలు జాగ్రత్త పోయిరండి.
సరే.
సుగుణ, నిజంగానే మన సర్పంచ్ సీనన్న దేవుడే. ఎండ బాగా కొడుతుందిరా.
బాగా కొడుతుంది.
ఎంత మంచిగా ఉంది బిడ్డ నీ కాలేజీ. నమస్తే మేడం.
నమస్తే సార్, కూర్చోండి. సుగుణ లింగయ్య కదా?
అవును మేడం.
ఓకే ఓకే సార్, మా స్టాఫ్ వచ్చి అడ్మిషన్ తీసుకున్నారు కదా?
అవును,
అంజీ, నిన్న అడ్మిషన్ తీసుకున్నాం, పిల్లల్ని హాస్టల్ తీసుకెళ్ళి.
వెళ్ళొస్తాను madam.
Thank you sir.
జాగ్రత్త బిడ్డ.
సరే బాపు.
మంచిగా చదువుకో బిడ్డ.
సరే అమ్మా.
మంచిగా చదువుకోరు బిడ్డ.
జాగ్రత్తరా.
ఏయ్ ఆగు, పాపం పల్లెటూరు నుంచి వచ్చినట్టుంది.
అవును కదే. ఏ పాప, కాలేజీకి ఎలాంటి బట్టలు వేసుకురావాలో తెలియదా?
ఈ లంగవోనేంటి, డ్రెస్ ఏంటి అంటే?
ఈ పద్ధతి ఏంటి?
హా,
గుడికి వచ్చావనుకుంటున్నావా? చూడవే.
అంటే నువ్వు ఈ డ్రెస్ వేసుకొని వస్తే సార్ కూడా మమ్మల్ని వేసుకోమనాలనా? ఏంటి ఈ డ్రెస్ ఏంటి, జుట్లు ఏంటి, రెండు జల్లేంటి? చెప్పు.
చూడవే.
అది కాదండి, మా ఊర్లో ఇలాంటి బట్టనే వేసుకుంటారు, అందుకే వేసుకున్నా.
అబ్బచ్చా, అవునా?
అవును.
మూసుకొని ఉండు, నేను చెప్పినట్టు వినలేదు అనుకో నీ జుట్లు కడియేస్తా. వినబడుతుందా? జాగ్రత్త.
మీ ఇద్దరికి ఏం పని పాట లేదా?
ఇంకో దొరసని అత్తలేదా అని చూస్తున్నా, వచ్చిందే దొరసాని.
ఏ దాంతో మనకేందే,
ఇక్కడ నుండి వెళ్ళిపోకపోతే ప్రిన్సిపాల్ కి కంప్లైంట్ చేస్తా.
ఏ దాంతో టెన్త్ పై మనం వెళ్దాం.
హాయ్.
హాయ్.
పేరేంటి?
నా పేరు మహాలక్ష్మి.
నా పేరు దివ్య. మహా, వాళ్ళు డ్రెస్ల గురించి కామెంట్ చేశారు కదా, నేను డ్రెస్సులు కొనిస్తా.
అయ్యో వద్దండి, నా దగ్గర డబ్బులు లేవండి.
అండేంటి అండి, ఫ్రెండ్స్ కదా మనం. నేను కొనిస్తున్నా, నువ్వు తీసుకుంటున్నావు అంతే.
అది కాదు దివ్య.
నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే ఇద్దు.
హాయ్ మహా.
హాయ్ శివ.
హాస్టల్కి వెళ్తున్నా?
అవును, వీడు నా తమ్ముడు, తను
హాయ్.
హాయ్.
దివ్య నా ఫ్రెండ్.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్. హాయ్.
నమస్కారం అండి.
వెళ్దామా?
Okay, bye Shiva.
Bye.
Cigarette ఒకసారి.
రేయ్, అదేందిరా నువ్వు సిగరెట్ కూడా తాగుతావా?
ఏ నువ్వు ఆరా బాయ్.
అరే మామ, అది టీరా.
ఏందిరా అది? ఛీ, వద్దురా, తాగద్దురా సిగరెట్.
మత్తురా
ఛీ, నాకద్దు. అరే రే ఏందిరా అదంతా? వద్దురా, తాగద్దురా సిగరెట్.
తాగి చూడు, నీకే తెలుసు.
ఛీ, నాకు వద్దురా. ఏంది? అరే అరే
ఎలా ఉందిరా?
వద్దురా, ప్లీజ్ ప్లీజ్, నాకు వద్దురా.
బాగుందా?
మా తల తిరుగుతుంది కారా, ఎట్లా తాగుతుర్రా ఇది? అరే ఇదేదో బాగుందిరా, ఇన్ని రోజులు నాకు తెలియక చాలా మిస్ చేసుకున్నారా. సూపర్.
రే పోలీసులు వస్తున్నట్టున్నారా? మనం రేపు ఇక్కడే కలుద్దాం, వెళ్దాం పదండి హాస్టల్కి
అవన్నీ లోపల పెట్టు, లోపల పెట్టు, లోపల పెట్టు.
పదండి రా.
బ్యాగ్ తీసుకో.
బండి బండి వాళ్ళ బిల్లు వాళ్ళ పట్టుకురాపో.
సార్ ఏం లేదు సార్.
పట్టుకురా పట్టుకురా.
ఏం చేస్తున్నారు?
ఏం లేదు సార్.
ఏం చేస్తున్నారా?
ఏం లేదు సార్.
ఏముంది జోబులో ఏం పెట్టుకున్నారా?
ఏం లేదు సార్. ఏం లేదు సార్.
నీ బ్యాగ్లో ఏముందిరా? ఎవరు మీరు ఏం చేస్తున్నారు ఇటు కూర్చొని? సార్ వీళ్ళంతా టైం పాస్ అంటున్నారు సార్.
సార్ ఏం లేదు
మరి భయపడబోతులేదు రైట్?
సార్. కాలేజ్ హాస్టల్కి వెళ్తున్నాం, హాస్టల్కి వెళ్తున్నాం సార్.
హాస్టల్కి వెళ్తున్నారా? ఏ కాలేజ్?
చేయగలరా?
వినేవాళ్ళు సార్, వినేవాళ్ళు సార్.
వెళ్ళండి కాలేజ్కి వెళ్ళండి.
సార్ ఏ రండి రా.
శివ, మీ నాన్న ఫోన్ చేసిండు, నిన్ను ఫోన్ చేయమన్నాడు ఒకసారి.
అరే ఏంద్రా మీ నాన్న ఈ కాలంలో కూడా నీకు ఇంకా ఫోన్ కొనియలేదా? ఈ వాచ్మెన్కి ఫోన్ చేసుడు ఏంద్రా?
సరేరా, ఒకసారి ఫోన్.
ఇగో పట్టు.
వెళ్ళిపోరు అందరు.
హలో హలో
హలో బాపు, మంచిగున్నావానే? అమ్మ మంచిగుందా?
ఆహా బిడ్డ, మేము మంచిగానే ఉన్నాంరా. నువ్వు చెల్లె మంచిగున్నారా?
బాపు వాచ్మెన్కి ఎందుకో ఫోన్ చేసినావు అంటనే?
ఏం మాట్లాడాలని చేసిన బిడ్డ, ఏమైందో చెప్పు బిడ్డ.
బాపు ఇక్కడ అన్ని ఆన్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి బాపు, నాకు ఇబ్బంది అవుతుంది. మా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్లు ఉన్నాయి, నా నేను ఎవరిని అడిగినా ఇవ్వట్లేదు. నాకు ఒక ఫోన్ కొని బాపు, అప్పుడు మీరు కూడా డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు కదా. చాలా ఇబ్బంది అవుతుంది అందరికీ, వాచ్మెన్కి వాళ్ళకి వీళ్ళకి ఎందుకు ఫోన్ చేయడం. నాకు ఒక ఫోన్ కొని బాపు.
నువ్వు చెప్పింది కూడా నిజమే బిడ్డ. నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నువ్వు ఆడు ఉంటలేవు. సరే సరేరా, ఇగో ఇప్పుడు మహా పుట్టినరోజు వస్తుంది కాదురా, చెల్లెకు నీకు చెరో మంచి ఫోన్ కొనిత్తా బిడ్డ, సరేనా?
సరే బాపు, ఓకే. సరే బాపు, ఉంటా.
సరే
మహా మహా
మహా పాపమే, తను చాలా రోజుల నుండి నీ వెంట పడుతున్నాడు, ఒకసారి మాట్లాడి చూడు.
మహా
నాకు ఇవన్నీ ఇష్టం ఉండవే. మా అమ్మ బాపు చాలా కష్టపడి చదివిస్తున్నారు. నేను చదువుకోవడానికి వచ్చినా గానీ జల్సాలు చేయడానికి రాలేదే.
మహా, నేను జల్సాలు చేయడానికి నేను ఇష్టపడట్లేదు. నిజంగా నువ్వు అంటే ఇష్టం కాబట్టి ఇష్టపడుతున్నా. కావాలంటే మీ అమ్మ నాన్నతో నేను మాట్లాడతా.
చూసావానే, ఈ రోజుల్లో ఇలాంటి అబ్బాయిలు దొరకడం చాలా కష్టం. ఆలోచించు, ఒప్పుకోవే.
సరే,
మహా, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. నీకోసం చిన్న గిఫ్ట్.
thank you.
వీడు ఫోన్ చేస్తుంది. హలో
హలో రూపా, ఎక్కడున్నావే?
చెప్పురా. నేను బయటకు వచ్చిండ్రా.
మహా దాన్ని పొగరంచాలనే,
ఎందుకురా, ఏమైంది?
అది ఇవాళ నా పైన చేయి చేసుకుందే.
అవునా, సరే ఉండు, దాని సంగతి నేను చూసుకుంటా.
ఎలాగైనా దాని సంగతి చూడాలి.
నేను చూసుకుంటా కాదురా, నీకెందుకు? సరే ఉండు. ఓకే.
సరే.
సమాజంలో ముందున్న అతిపెద్ద సమస్య ఈ గాంజాయి మరియు మత్తు పదార్థాల మహమ్మారి. గాంజాయి మత్తు పదార్థాల వాడకం వల్ల ఒక సమాజంలోని ఒక తరం మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఉంది. దీన్ని అరికట్టడంలో భాగంగా ఏంటంటే మన సమాజంలో అన్ని వర్గాలు, అన్ని శాఖలు, తల్లిదండ్రులు, పౌరులు, విద్యా సంస్థల అధ్యాపకులు మరియు పోలీసులతో కలిసి ఈ గాంజాయి మరియు మత్తు పదార్థాల నివారణలో పనిచేయాలి. మేము పోలీస్ శాఖ తరఫున ఈ గాంజాయి మరియు మత్తు పదార్థాలను అరికట్టడానికి విద్యా సంస్థలలో, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ తరఫున ఎవరైతే గాంజాయి రవాణా చేస్తున్నారో, అక్రమంగా అమ్ముతున్నారో, తర్వాత సరఫరా చేస్తున్నారో వాళ్ళ మీద గట్టి నిఘా ఉంచి వాళ్ళని పట్టుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఒక్క పోలీస్ శాఖనే తరఫున కాకుండా ఏంటంటే ఈ గాంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరు, సమాజంలోని ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.